అన్న మధున్న మధు గారు.
ఓకే.
బాబాసాహెబ్ అంబేద్కర్ జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. తెలుసా మీకు? నువ్వు ఎంతమందికి చెప్పగలిగావు, ఎంతమందిని నువ్వు పోగు చేయగలిగావు నీ జాతిలో, ఎంతమంది కోసం నువ్వు ఆరాట పడుతున్నావు నీ జాతి గురించి. జై భీమ్ అందరికి కూడా, వేదికను అలంకరించిన ప్రతి ఒక్కరికి, అన్నలందరికీ కూడా ప్రత్యేకంగా జై భీములు. ప్రత్యేకంగా మారేశేఖర్ అన్నకి నా జై భీమ్ తెలియజేసుకున్నాను. ఇంత గొప్పగా ఇంత గ్యాదరింగ్ చేసి మరి చక్కటి వేదికని ఏర్పాటు చేసిన మరి మారేశేఖర్ అన్న టీంకి, న్యూ రేకే టీంకి సపోర్ట్ చేస్తున్న న్యూ రేకే టీం కూడా ప్రత్యేకంగా జై భీములు. నేను డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి చెప్పే ముందు ఒక 6 విషయాలు మీకు గుర్తు చేస్తాను నేను. ఇందులో ఎవరికైనా తెలిస్తే కనుక హ్యాండ్ రైజ్ చేసి దానికి సమాధానం చెప్పడానికి ప్రయత్నించండి. బోర్ ఫీల్ అవ్వద్దు. స్పీచ్లు చాలామంది ఇస్తారు, కానీ మనం మనుగడ గురించి తెలుసుకోవాలి ఫస్ట్. ఏదో వస్తారు, జాతి కోసం చెప్తారు, అంబేద్కర్ గురించి నాలుగు మాటలు చెప్తారు, లేకపోతే నాకేం తెలుసు నేను అంత గొప్ప కాదని చెప్పి ఏదో మైక్ కట్టుకుని జై భీమ్ జై భీమ్ అని వెళ్ళిపోతారు. అది కాదు. ఫస్ట్ దళిత్ అంటే ఏంటి? దళిత్ అంటే ఏంటి ఎవరికైనా తెలుసా? కుర్రాళ్ళు, యూత్, దళిత్ అంటే ఏంటి? మనం జై దళిత్, నేను దళితు, నేను దళితుని అంటారు. దళిత్ అంటే ఏంటి?
అనగబడిన వర్గాలు.
అణగబడిన వర్గాలు. ఇంకా అన్నా వెనకబడిన వర్గం. ఇంకా చెప్పాలా? దళిత్ అంటే ఏంటి? నేను దళితుణ్ణి అని చెప్తాను. దళిత్ అంటే ఏంటి?
66 కులాలకి దళితులకి సమానంగా హక్కులు కల్పించిన బాబాసాహెబ్ అంబేద్కర్.
సరే అన్న, అర్థమైపోయింది నాకు. మన జాతి కోసం మనం ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు తప్పుగా అర్థం చేసుకోవద్దు ఎవరుని. మనం ఎందుకు వెనకబడ్డాం అన్నదే ఒక పాయింట్ చెప్పి నేను మొదలు పెడతాను. నేను ఒక 6 పాయింట్లు చెప్పిన తర్వాత అంబేద్కర్ గురించి చెప్తాను. ఎప్పటి నుంచో నా మనసులో ఉన్న బాధ ఇది, చాలా బాధ అనమాట. నేను ఒక దళితుడిని, ఆ దళితుడు ఎవరు అనేది ఇప్పుడు మీకు చెప్తాను. దళితుడు అంటే 2 అర్థాలు ఉన్నాయి దీనికి. ఒకటి చీల్చబడినోడు, రెండోది చంపబడినోడు. ఒకటి చీల్చబడినోడు, రెండోది చంపబడినోడు. దళిత్ అనే పదం మనదే కాదు, చరిత్రలోకి వెళ్ళి చూసుకోండి ఫస్ట్. దళిత్ అంటే మనది కాదు, దళిత్ అంటే చంపబడినోడు, చీల్చబడినోడు. రెండోది అనగా తొక్కబడినోడు. హైందవుల్లో, హైందవ ధర్మంలో దళిత్ అంటే అనగ తొక్కబడినోడు. ఈ 2 అర్థాలు చూసుకోండి. ఈ కోవిడ్ దేశం మీరు వచ్చారు, మంచి విషయం. మన ఇండియా దేశంలో ఉన్నప్పుడు మనకి ఆండ్రాయిడ్ మొబైల్స్ లేవు, డేటా తక్కువ ఉంటుంది కాబట్టి మనం ఏమి తెలుసుకోలేము. కానీ యూత్కి నేను హెచ్చరిందాను, పెద్దలు కూడా వదిలేసాను, యూత్కి నేను హెచ్చరిందాను. నీ మనుగడ తెలుసుకో, నీ వంశస్థులు ఎవరో తెలుసుకో ఫస్ట్. ఇప్పుడు నేను అదే చెప్పబోతున్నాను నీకు, నోట్ చేసుకో, ఈ పాయింట్ కాదు చెక్ చేసుకో ఇంటికి వెళ్ళి. దళిత్ అంటే ఇదనమాట అర్థం. రెండోది వచ్చేసి మాదిగ. మాదిగ అనే దానికి ఎవరైనా అర్థం చెప్పగలరా? మీ అందరికీ నేను చెప్పగలను, నాకు ఉంది ఆధారాలు నా దగ్గర ఉన్నాయి. మాదిగ అంటే ఎవరో తెలుసా? డప్పు కొట్టుకుని నువ్వని అనుకున్నావా? కాదు, నేను చెప్తాను మాదిగ అంటే ఎవడో. మాదిగ అంటే ఒక సైనికుడు, ఒక రాజుకి కుడి భుజం, ఒక రాజును ముందుంచి నడిపించే సైనికుడు. మీకు తెలుసా చరిత్ర?
మీకు తెలీదు. జాంబవంతుడు కులదేవుడు మీకు తెలుసా? జాంబవంతుడు ఒక ఆయుర్వేదపు ఒక మహా ఋషి మీకు తెలుసా? సంగీత వాయిద్యాలు సృష్టించింది ఎవరో తెలుసా మీకు? మాదిగ డప్పు మొదటి నుంచి పుట్టింది చరిత్రలో, మీకు తెలుసా విషయం? తెలీదు, చరిత్ర మీకు తెలీదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి అంటే జెండాలు ఎగరేయడం, ఫోటోలు పెట్టుకుని ఎగరడం, కేకలు వేసుకోవడం అని మీరు అనుకుంటున్నారు. మిమ్మల్ని అలా బానిసలుగా తయారు చేసింది మన నాయకులు, అగ్రకులపు నాయకులు. మీకు తెలుసా విషయం? ఎంతకాలం ఈ బానిసత్వం మీకు? అసలైన బానిసత్వం ఒక నాయకుడికి నువ్వు తలంచి ఆడికి జెండాలకి జేగొట్లు కొట్టినప్పుడే అర్థమవుతుందా? మీ అందరికీ నేను చెప్పేది అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాను. దీనికి మీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. మీ జీవితాలు ఎందుకు ఇలాగ ఉన్నాయో, ఇంకా మీరు ఎందుకు ఇక్కడ ఇలాగ ఒకటి కిందే ఉన్నారో నేను చెప్తాను. బానిసత్వం అంటే ఏంటి? చెప్పండి. మాలా అనే దానికి ఎంతమందికి ఇందులో అర్థం తెలుసు చెప్పాలా? ఈ జాతి గురించి మీకు తెలీదు. ఎవరో గొట్టంగా వచ్చి లైవ్లో అంటాడు, అరే మాలా మాదిగని తిడతాడు, ఆ నా కొడుకు మన సమాధానం చెప్పలేకపోతాం. చెప్పండి, ఈ రోజు నుంచి సమాధానం లైవ్లోకి వచ్చి ఆపుతున్నా. చెప్పండి, లైవ్లోకి సమాధానం చెప్పండి. మాల అంటే మల్ల యోధుడు, మల్లా నుంచి వచ్చింది మల్ల యోధుడు. మాల అంటే ఒక యోధుడు తెలుసా మీకు? తెలుసా? మీరు కాదు చూడండి, రాజస్థాన్లో మన మల్ల జాతి మీసాలు తిప్పుకుని చక్కగా తలపాగా చుట్టుకుని ధైర్యంగా ఒకరికి బానిస కింద ఉండకుండా వ్యాపారాలు చేసుకుని బతుకుతున్నాడు. తెలుసా మీకు? మాల అంటే మల్ల యోధుడు తెలుసా మీకు? మాల అనే పదం మల్ల యోధుల దగ్గర నుంచి వచ్చింది తెలుసా? చరిత్రలో మీకు చదవండి, ఇక్కడి నుంచి చదవండి. నీ జాతి గురించి నువ్వు తెలుసుకో, నీ వంశ కులం గురించి నువ్వు తెలుసుకో, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు, నీ పుట్టుకంటే, నీ మనుగడంటే, నీ రోజు ఈ స్థానం ఏంటి నీ సమాజంలో తెలుసుకో సోదరా. జై భీమ్ అంటే జెండాలు పట్టుకుని తిరగడం కాదు, జై భీమ్ అంటే ఒక నినాదం కాదు, జ్ఞానంతో వర్తిల్లు. ఏది నీ జ్ఞానం? ఒక నాయకుడి రాజకీయ పార్టీ జెండాలు పట్టుకుని తిరగడమే నీ జ్ఞానం. ఒక నాయకుడు డప్పు కొట్టుకుంటూ జేజేలు కొట్టుకుంటూ ఇచ్చే మందు బిర్యానీ ప్యాకెట్లు తిరగడమే నీ జ్ఞానం. బోధించు, సమీకరించు, పోరాడు. తెలుసా మీకు దీనికి అర్థమా? తెలుసా అందరికీ? బోధించు అంటే తెలుసుకో, ఫస్ట్ నీ చరిత్ర ఏంటో తెలుసుకో, నీ చరిత్ర గురించి చెప్పడానికి నేర్చుకో. చదువు రాదని బాధపడుతున్నావా? యూట్యూబ్ ఆన్ చేసుకుని చూసుకో, నీ జాతి గురించి తెలుసుకో, నీ చరిత్ర గురించి బోధించు, ప్రతి ఒక్కరికి చెప్పు. ఒరే నా జాతి ఇది అని గర్వంగా చెప్పుకో. నీ జాతి మాలా మాదిగా కాదు. సమీకరించు. నువ్వు బోధించిన తర్వాత నువ్వు ఎంతమంది నీ జాతిలో నువ్వు చేర్చుకోగలిగావు, ఎంతమంది నువ్వు తోటలకి నీ జాతి గురించి గర్వంగా చెప్పగలిగావు, ఎంతమంది భారత రాజ్యాంగం గురించి నువ్వు చెప్పగలిగావు? అసలు వనమాల నీకు తెలియదు రాజ్యాంగంలో, నువ్వు ఎలా చెప్పగలుగుతావు? నువ్వు ఎలా ప్రౌడ్గా ఫీల్ అవ్వగలుగుతావు? అంబేద్కర్ ఇష్టం, అంబేద్కర్ వారసులు అని చెప్పుకున్న అంబేద్కర్ వారసులు ఎవరు ఇందులో చెప్పండి? ఎవరు వారసులు ఇందులో? అంబేద్కర్ ఆశయ సాధకులు వారసులు ఎవరో తెలుసా? మన వంశం ఏదో తెలుసుకుని అక్కడి నుంచి మొదలు పెట్టినప్పుడు చెప్పండి వారసులు ఎవరు? లాస్ట్ అండ్ పోరాడు. నువ్వు రాజ్యాంగం కోసం పోరాడగలిగావా? అంబేద్కర్ గారు తన జీవితంలో ఆఖరి నిమిషం వరకు బడుగు బలహీన ఎస్సీ ఎస్టీ మైనార్టీల కోసం పోరాడు.
చేశాడు ఆయన. కంటి మీద నిద్ర లేకుండా 24 గంటలు 20 గంటలు ఆయన పనిచేశాడు మన కోసం. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పిన విషయం ఏంటంటే, ఫస్ట్ ప్రౌడ్గా ఫీల్ అవ్వాల్సింది స్త్రీలు. ఫస్ట్ పాయింట్ స్త్రీలు ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. ఈ రోజు యావత్ భారతదేశంలో స్త్రీ ఈ రోజు గడప దాటి మగవాడితో సమానంగా సమాన హక్కులు కల్పించుకుని స్వేచ్ఛగా బతకగలుగుతున్న, ఉద్యోగాలు చేసుకోవాలనుకున్న అవధిస్తుందంటే అది కేవలం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం. నీ జాతిలోనే నీ పెద్దలే ఆడది ఇంటికి వంట అని మనోళ్ళే మనల్ని అనగదొక్కారు. మన జాతి తక్కువని కాదు, మనం ఎక్కడ పరిపాలిస్తామో, ఎక్కడ జ్ఞానంతో భుజ బలంతో ఒక్కొక్కరిని ఏరు పారేస్తే మీ అగ్ర కులాలను భయపడ్డారు. భయపడబట్టే ఈ రోజు మనం చదువు లేకుండా చేయాలనుకున్నారు. అది గమనించాడు అంబేద్కర్. గమనించి ఆయన యుద్ధం ప్రారంభించాడు. ఎలాగా? అక్షరం, అక్షరం అనే ఆయుధం. మీరు చూసుకోండి, చాలా మంది స్పీచ్లు రాసుకుని వస్తారు, చాలా మంది రాసుకుని వచ్చి చెప్తారు. నేను రాసుకున్న నాలో ఉన్న మంట ఇది, ఎన్నాళ్ళ నుంచో ఉన్న మంట. మీకు అంబేద్కర్ జయంతి చేయాలంటే అంబేద్కర్ ఇష్టం అవ్వాలా? మన మాస్ మస్తానమై చెప్పాడు మా దాంట్లో కార్యక్రమంలో, ఒక అంబేద్కరిజం, ఒక అంబేద్కర్ జయంతి చేయాలంటే నేను మాలోనే, నేను మాదిగోనే, నేను గొర్రెలోనే అని చెప్పాడు మాస్ మస్తాన్ భాయ్. అది క్యారెక్టర్ అంటే. ఈరోజు మన కులం గురించి చెప్పుకుంటూ ఓ డప్పు కట్టుకుని ఎగరటం కాదు, తెలుసుకోండి జాతి గురించి. కాబట్టి సతీ సహగమనం కాదు, భార్య భర్త చనిపోతే భర్త పాటు భార్య కూడా చనిపోవాలా? ఇది ఎక్కడ న్యాయం? భార్య భర్త కూడా భార్య కూడా చనిపోవాలా? మన శాస్త్రంలో చింపి పడేసాడు పేజీల్ని. ఉండకూడదు ఈ రూల్స్, ఉండకూడదు.
ప్రకాశం